కస్టమ్ మిల్లింగ్ రైస్ను సకాలంలో చెల్లించడంలో వైఫల్యం చెందిన మిల్లర్లపై చర్యలు తీసుకోవడమే కాకుండా అలాంటి మిల్లులను బ్లాక్ లిస్టులో ఉంచడం జరుగుతుందని అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ అన్నారు. సీఎంఆర్ను రైస్ మిల్లర్లు అందరూ నిర్దేశించిన సమయంలోగా చెల్లించాలని ఆయన ఆదేశించారు. గురువారం ఆయన తన ఛాంబర్లో రైస్ మిల్లర్లతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్, రబీ సీఎంఆర్పై సమీక్షించారు. రబీ సీఎంఆర్ను ఈ నెల ఇరవై ఐదులోగా నూటికి నూరు శాతం చెల్లించాలని చెప్పారు. మిల్లర్లకు రబీలో మూడు లక్షల ఇరవై ఆరు వేల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగిందని, ఇందుకుగాను మిల్లర్లు రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల సీఎంఆర్ చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు రెండు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు మాత్రమే చెల్లించారని, తక్కిన పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు మెట్రిక్ టన్నులను ఈ నెల ఇరవై ఐదులోపు చెల్లించాలని ఆదేశించారు. జిల్లాలో రబీ సీఎంఆర్ మొత్తం తొంభై ఒక్క శాతాన్ని చెల్లించడం జరిగిందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీఎంఆర్ రైస్ మిల్లర్లు అందరూ నిర్దేశించిన సమయంలోగా చెల్లించాలని ఆయన ఆదేశించారు. సీఎంఆర్ చెల్లింపులో వైఫల్యం చెందిన మిల్లర్లపై చర్యలు తీసుకోవడమే కాకుండా అలాంటి మిల్లులను బ్లాక్ లిస్టులో ఉంచడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ సమావేశానికి జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్ష కార్యదర్శులు తదితరులు హాజరయ్యారు.